హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అమరావతిలో మళ్ళీ రాజకీయమేనా అన్న టైటిల్ ఎందుకు పెట్టానంటే నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అనుమానాలు అన్నాను కదా అని చెప్పి ఏదో ఊహించేసుకుని ఏదో కామెంట్ పెట్టేయద్దు దయచేసి. నాకు ఓటు హక్కు వచ్చిన కాడి నుంచి పక్కా టీడీపీ. నేను టీడీపీకి తప్ప ఏ పార్టీకి ఓటేసిన దాఖలాలు లేవు. ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి మీరు. నేను వేరే అభిమానిని, కానీ నేను చెప్పే కొన్ని విషయాలు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇది రైతుల సమస్య. ఈ సమస్య గురించి మాట్లాడుకునే ముందు మనం గత గవర్నమెంట్ గురించి ముందు మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి వస్తే అమరావతి ఆపేస్తాడు అని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు చెబితే, నేను అమరావతిలో ఇల్లు కట్టుకున్నాను, నేను ఎక్కడికి పోతాను అని నమ్మబలికి జనాల చేత ఓటు వేయించుకుని, పైగా ఒక్క ఛాన్సు అని చెప్పి అధికారంలోకి వచ్చి ఏం చేశాడో, ఎంత నాశనం చేశాడో, ఎంత విధ్వంసం చేశాడో, అమరావతి రైతులను కానీ మహిళలను కానీ ఏ విధంగా చేశాడో మనందరికీ తెలిసిన విషయాలే. పోరాడి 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 మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో మళ్ళీ బాబు గారిని తెచ్చుకున్నాం. బాబు గారినే ఎందుకు తెచ్చుకున్నాం? ప్రతి ఒక్కరికి తెలిసి ఈ విషయం. ఎందుకంటే ఆగిపోయిన అమరావతి పూర్తవుద్ది, ఆగిపోయిన పోలవరం పూర్తవుద్ది, రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు ఆగిపోతాయని. ఇంతవరకు క్లియర్. ఇంకా నెక్స్ట్ వీళ్ళు వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ఇదిగో కనిపిస్తుంది కదా, ఆ సిఆర్డిఏ భవనం ఒక కొలుక్కొచ్చింది. ఇంక ఇవన్నీ అడవులు అడవులు కొట్టారు. ఒక ముప్పై మూడు ముప్పై మూడు కోట్లు ఎంతో పెట్టి అడవులు నరికిచ్చారు. క్లీన్గా ఉంది, క్లీన్గా నరికిచ్చారు. ఓహో, మన రాజధాని చాలా స్పీడ్గా జరిగిపోతుందని సంబరపడిపోయాం. అందులో నేను కూడా ఒకడిని. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిందే ఈ రాజధాని గురించి జగన్మోహన్ రెడ్డి గోలాడుతున్నాడని చెప్పి చెప్పి గతంలో చెప్పాను మీకు. ఫేక్ రాజకీయాలు చేస్తున్నాడు, ఫేక్ రాజకీయాల్ని తరిమి కొడదామని చెప్పి నేను చాలా వీడియోలు చేశాను. ఒక పక్కన టెండర్లు పిలుస్తున్నారు. ఆల్రెడీ ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు. గవర్నమెంట్ ల్యాండ్తో కలిపి యాభై వేల ఎకరాల పైచిలుకు గవర్నమెంట్ చేతుల్లో ఉంది. ఇది కన్ఫర్మ్, అందరికీ తెలిసిన విషయం. ఇది టెండర్లు ఇచ్చేసాం, మా పని అయిపోయింది అన్న సందంగా మేము టెండర్లు ఇచ్చేసాం. ఎవరికి ఎంత ఇచ్చారు, ఏమీ లెక్క పత్రం లేకుండా, బాధ్యత లేకుండా చంద్రబాబు గారినే చేస్తుంటే అనిపిస్తుంది నా మనసులో. నిజంగా చెప్తున్నాను, ఓపెన్గా చెప్తున్నాను. ఈ యాభై వేల ఎకరాలు ఫుల్ఫిల్ చేసి ఎవరికి ఎంత ఇచ్చాం, ఎక్కడ ఏ ల్యాండ్ ఇచ్చామో ఫలానా కంపెనీకి ఇంత పొలం ఇచ్చాం, వాళ్ళు ఇన్ని ఉద్యోగాలు ఇస్తారు. ఫలానా IT కంపెనీకి ఇన్ని ఎకరాలు ఇచ్చాం, రైతులకి పంచింది ఎంత, మన రాజధానికి సంబంధించిన గవర్నమెంట్ బిల్డింగ్లకి ఎంత, మొత్తం యాభై వేల ఎకరాలకి శ్వేతపత్రం ఒకటి రిలీజ్ చేసి అప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళి భూములు అడిగితే ఓహో ఇది ఎలా జరుగుతుంది అని చెప్పి సంతోషంగా ఎవరైనా భూములు ఇస్తారు. ఇప్పుడు చూడండి, నిన్న నేను రాజధాని ఎలా ఉందో అని చెప్పి నేను చూద్దారని అక్కడికి వెళ్ళా. బట్ వీడియో చేస్తాక నాకు మనసు కూడా ఒప్పలే, నమ్మితే నమ్మండి, నిజంగా చెప్తున్నాను. అక్కడ ఒక బండి వేసుకుని రాజధానికి భూములు ఎవరు ఇవ్వద్దు అని చెప్పి టౌకేస్తున్నారు అక్కడ. నాకు ఆశ్చర్యం అనిపించింది, అసలు రాజధానిలో ఏం జరుగుతుంది అనిపించింది. నిజంగా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను ఎప్పుడు అబద్ధం ఆడి ఏదో ఫేక్ రాజకీయాలు చేద్దానన్న మనస్తత్వం నాకు ఉండదు. కావాల్సింది నాకల్లా రైతు బాగుపడటం, ఏపీ బాగుండటం, నాకు కావాల్సింది ఇది మాత్రమే. ఏ పార్టీ అయినా సరే, నాకు అభిమానం టీడీపీ ఉన్నా ఏ పార్టీనైనా సరే నేను ఓకే చేస్తాను, కరెక్ట్గా చేసే పార్టీని, అందులో నో డౌట్. దీనికి సమాధానం ఎవరు చెప్తారు? రాజధానికి భూములు ఇవ్వద్దు అన్న స్టేజ్ వరకు తెచ్చుకున్న గవర్నమెంటు అవే మాటలు నమ్మి రేపొద్దున్న రైతులు గవర్నమెంట్కి భూమి ఇవ్వకుండా ఎదురు తిరిగితే దౌర్జన్యంగా లాక్కుంటారా? బతిమాలు చెప్తారా? ఇవన్నీ ఎవరికీ అక్కర్లేదు. దయచేసి నాది చిన్న సలహా, ఏ కంపెనీకి ఎంతంత, గవర్నమెంట్ బిల్డింగ్లకి ఎంత, ఇవన్నీ ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి ప్రతి ఆంధ్ర పౌరుడికి అందుబాటులో ఉండేలా చెయ్యండి. మీరు అలా శ్వేతపత్రం ఎప్పుడైతే రిలీజ్ చేశారో ప్రతి ఆంధ్ర పౌరుడికి కూడా ఒక సాటిస్ఫాక్షన్. ఎవరెన్ని పక్క పార్టీలు ప్రాపగండా చేసినా నమ్మే పరిస్థితి ఉండదు. ఎందుకంటే చంద్రబాబు అంటే విపరీతమైన నమ్మకం ఏపీలో. వైసీపీ వాళ్ళకి నమ్మకం లేకపోవచ్చు, నమ్మకం ఉన్నా లేనట్టు నటించవచ్చు కొంతమంది నాయకులకి, బట్ అది వేరే విషయం. మీరు మాత్రం జనానికి సంజాయిషీ చెప్పాల్సిన పరిస్థితి మాత్రం ఖచ్చితంగా ఉంది. మాది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు, మంచి ప్రభుత్వమే, కానీ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఈ రెస్పాన్సిబిలిటీ లేనందువల్లే గత గవర్నమెంట్కి అన్ని తిప్పలు. నా ఇష్టం, నేనేదో చేసేస్తాను, నేనే రాజుని అన్న మూలనే ఆయన పదకొండుకి పరిమితం అయిపోయాడు. మీరు కూడా సేమ్ టైం అలా చేయొద్దు దయచేసి. ప్రతి ఎకరా భూమి లెక్కలతో సహా జనాల ముందు ఉంచండి. అలా ఉంచినప్పుడు ఓకే, మీ పార్టీ నాయకులు కొనుక్కున్నారా అది కూడా పెట్టండి. రేపొద్దున కుంభకోణాలు అది ఇది అని లేకుండా హ్యాపీగా రైతులు భూమి ఇస్తాకి ఒక అవకాశం మీరు కల్పించండి. అంతేగాని ఈ నాలుగేళ్ళు ఈ మూడేళ్ళు ఏదో గవర్నమెంట్ బిల్డింగ్ల వరకు కట్టేసి మళ్ళీ మేము వస్తేనే రాజధాని పూర్తవుద్ది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేస్తాడో ఎన్ని చెప్పినా జనం నమ్మరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఎందుకంటే గతంలో భూసేకరణకి టైం తీసుకుంది రెండు మూడేళ్ళు, ఇంకా రాజధాని కట్టే టైం లేదు అన్న భావనలో జనం ఉన్నారు.
మీరు సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు కూడా చేస్తే చాలా ఇబ్బందులకు గురవుతారు. మీ పార్టీ, స్టేట్ కూడా గురవుద్ది.